హలో అండి, ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అనమాట. ఈ మధ్య రెండు మామిడికాయలు తెచ్చానండి నేను. ఒక మామిడికాయ ఇచ్చి పులిహోర చేశాను, పెట్టాను కూడా మన ఛానల్లో. తర్వాత ఒక కాయ పెట్టున్నాను అలాగే పచ్చడి కని. ఈరోజు పచ్చడి చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా కూడా ఉండింది. అలాగే ఇది చేయడం కూడా చాలా ఈజీ అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. మామిడికాయని ఫస్ట్ పై తాట తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మరీ సన్న ముక్కలు ఏం అవసరం లేదు, అలానే మరీ పెద్ద ముక్కలు అవసరం లేదు. ఎందుకంటే మనం మామూలుగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవడానికే కాబట్టి. తర్వాత ఈ క్లిప్ మిస్ అయిపోయిందండి. మామూలుగా ఈ పెనంలో కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయలు, ధనియాలు అన్నమాట. అంటే ఒక కాయకి ఎన్ని అయితే ధనియాలు సరిపోతాయి, ఎక్కువ అవసరంలో ఒక గుప్పిడి ధనియాలు అయితే సరిపోతాయి. అవి ఈ విధంగా కాస్త ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. తర్వాత అవి కాస్త చల్లారనిచ్చి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనం రుచికి సరిపడా ఉప్పు కూడా కలుపుకునేయాలి. అది మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మామిడికాయ ముక్కలు వేసుకోవాలి, లేదంటే ఆ ధనియాలు మెదగవు. ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా కాస్త ఒక రకంగా మీడియంగా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక, ఈ పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నేనైతే మరీ ఎక్కువ వేయలేదు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే జీలకర్ర ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి, లేదంటే మనం వేసినప్పుడు ఇవన్నీ కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మినప్పప్పు, వడపప్పు వేసాం కదా, ఇవి కాస్త వేగనిచ్చి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కాస్త ఎండుమిర్చి వేసి కూడా వేపుకోవాలి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి రుబ్బుకున్నాము, కానీ తాళింపులో కొద్దిగా వేసుకోవాలి. అంటే కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కాస్త కూడా మిరపకాయలు తాళింపులో పెంచుకోవచ్చు. అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, కాస్త కొత్తిమీర కూడా వేసి దోరగా వేపుకోవాలి. అందులోనే మనం కాస్త ఇంగు కూడా కలుపుకోవాలి. ఈ టైంలోనే కాస్త మనం ఉప్పు తక్కువగా ఉంటే కూడా కలుపుకోవచ్చు. కాస్త పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఆయిల్లో వేయడం వల్ల పసుపు బాగా అన్నిటికీ బాగా స్ప్రెడ్ అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా ఈ మామిడికాయలు ఇవంతా, దీన్ని కూడా వేసి కలుపుకోవడమే. అంతేనండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నా వీడియో కనుక ఈ పచ్చడి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.